దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు పాలమూరు పట్టణంలో అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి ఆలయంలో అమ్మవారు మహాలక్ష్మి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. 6,66,66,066 రూపాయల 66 పైసలతో అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉంటుందన్నారు. లోక కళ్యాణార్థం అమ్మవారిని మహాలక్ష్మి రూపంలో పూజిస్తున్నట్లు తెలిపారు.
అందరూ రెండు చేతులు ఎత్తి అమ్మవారికి దండం పెట్టండి. ఫోటోలు ఎక్కడ రాని మీకు అందరికీ వాట్సాప్ లో వచ్చేస్తాయి. చక్కగా అందరూ ఓం మహాలక్ష్మీ నమః. వెంకటయ్య ప్రసాదం ఇద్దరు దగ్గర తీసుకోండా. శేఖర్ ప్రసాదం ఇక్కడికి పెట్టించండి. ఓకే ఓకే ఓకే, దారం చేయాలి కదా. బలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపతే ప్రియం స్మరామి. ఆంధ్రాది అవసరం ఉందని చూసుకోండి. ఆచమనీయం సమర్పయామి. స్నానం.
వినుతికెక్కిన విశ్వరూపిణి ఆ కుసుమ శక్తికి కూతురై వసుధపై వసించి మమ్ము. అరణ్యకవాసవాంబ హారతి గైకొనుమా. రామ నీకు, అమ్మ నీకు, సీతమ్మ నీకు, హనుమా నీకు, హనుమయ్య నీకు, ఆ శంభు నీకు, శివశంకర నీకు.
లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆత్మీయ హిందూ బంధువులందరికీ కూడా శరన్నవరాత్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు పాలమూరు పట్టణంలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా కనీ విని ఎరగని రీతిలో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అమ్మవారిని మనం ఇక్కడ మహాలక్ష్మి రూపంలో ఆరాధించుకున్నాం, అలంకరించుకున్నాం. అద్భుతమైనటువంటి రీతిలో మహాలక్ష్మి యొక్క అనుగ్రహం ఇంటిల్లిపాదికి, ప్రతి కుటుంబానికి, ప్రతి పిల్లకు, ప్రతి పెద్దకు కూడా ఉండాలని ఈ సందర్భంగా కాంక్షిస్తూ ఈరోజు సాయంత్రం అమ్మవారికి విశేషమైనటువంటి లక్ష్మీ పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వహించి భక్తాదులందరికీ ఐశ్వర్యాన్ని ప్రసాదించాలి. ఐశ్వర్యము అంటే డబ్బులనే కాదు, వారు కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చేటువంటి ప్రయత్నం దిశగా అమ్మ అనుగ్రహంతో వారి కోరికలన్నీ నెరవేర్చి విద్య కానీ, ఉద్యోగం కానీ, వివాహం కానీ, సంతానం కానీ, వ్యాపారం కానీ, ఇతరత్ర ఏదే కానీ అన్ని రంగాల్లో ప్రతి వాళ్ళు రాణించాలి. అద్భుతమైనటువంటి కృషి జరగాలి. పాలమూరంతా సస్యశ్యామలం కావాలి అనేటువంటి ఉద్దేశంతో లోక కళ్యాణార్థం ఈరోజు అమ్మవారిని మహాలక్ష్మి రూపంలో ఆరాధించుకొని భక్తాదులందరికీ కూడా వచ్చినటువంటి ప్రతి భక్తుడికి కూడా లక్ష్మీ ప్రసాదాన్ని ఒక కాయిన్ రూపంలో వాళ్ళ ఇంట్లో స్థిర లక్ష్మి ఉండాలి. ఎప్పటికీ లక్ష్మీ అమ్మవారు వాళ్ళ ఇళ్లలో తాండవం చేస్తూ ఉండాలి. వాళ్ళ ఇళ్లలో ధన కనక వస్తువాహనాలు ఉండాలి అనేటువంటి సంకల్పంతో ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీ కాయిన్ అంటే పూజ చేసినటువంటి రూపాయి బిళ్ళను భక్తాదులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా లక్ష్మీ ప్రసాదం ద్వారా భక్తులు తరించాలి, అందరూ ఐశ్వర్యంతో తులతూగాలని ఈ సందర్భంగా ఆ జగన్మాతను ప్రార్థిస్తూ స్వస్తి.
జై వాసవి. పట్టణ ఆర్యవైశ్య సోదర సోదరీమణులకు మరియు హిందూ బంధుమిత్రులకు తెలియమనగా దసరా నవరాత్రులు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో బ్రాహ్మణవాడి అందు గత 3 రోజుల నుంచి వైభవంగా జరగడం జరుగుతున్నది. దాన్ని అన్నపూర్ణాదేవి అలంకరణలో అమ్మవారి దర్శనమిచ్చింది. ఈరోజు లక్ష్మీదేవి రూపంలో అమ్మవారి దర్శనం భక్తులకు ఇవ్వడం జరుగుతున్నది. ఇటు లక్ష్మీదేవి రూపంలో అలంకరణ కొరకు తమిళనాడుకి వెళ్ళి రప్పించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మనం డెకరేషన్ చేసుకోవడం జరిగింది. 6,66,66,666 రూపాయల 66 పైసలతోటి అలంకరణ చేసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ 1 కోటి రూపాయలు ఎక్కువ పెట్టి అలంకరణ చేసుకోవడం జరిగింది. ఈ అలంకరణ తర్వాత కూడా రాత్రి 9 గంటల తర్వాత లక్ష్మీ అమ్మవారి ముందు పూజించబడినటువంటి లక్ష్మీ కాయిన్స్, 1 రూపీ కాయిన్స్ ఏవైతున్నాయో అవి భక్తులకు పూర్తిగా ఉచితంగా ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఈరోజు ఎంతమంది వచ్చినా 10,000 20,000 మంది సంఖ్య రావచ్చని మేము అనుకోవడం జరుగుతుంది. ఎంతమంది వచ్చినా వాళ్ళకి ఇవ్వడానికి ముందుగా ఉన్నాము. మా కార్యకర్తలు కానీ మేము కానీ మా కమిటీ సభ్యులు ఈ ఎట్టి కార్యక్రమాలన్నీ మా గొంజాల రాఘవేంద్ర శర్మ గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా ప్రతినిత్యము అభివృద్ధి చెందుకుంటూ కార్యక్రమాలను జరుపుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతున్నది. అదేవిధంగా ఉదయము అభిషేకంతో స్టార్ట్ అయ్యి ఉదయం అయిపోయిన తర్వాత కుంకుమార్చన, కుంకుమార్చన తర్వాత లలితా సహస్ర హోమం జరిపిన తర్వాత సాయంత్రం పల్లకి సేవ, ఇవన్నీ ప్రతిరోజు నిత్యం జరిగే కార్యక్రమాలు. ఇటు కార్యక్రమాలకు ఓన్లీ ఆర్య వైశ్యులే అనుకోకుండా హిందూ బంధు మిత్రులందరూ ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా సరే వాళ్ళకి అన్నప్రసాదం కూడా మేము ప్రతిరోజు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. నిన్న 4000 మందికి భోజనాలు పెట్టడం జరిగింది. ఈరోజు 5000 6000 మంది రావచ్చు, ఆదివారం ఉండదని చెప్పని లక్ష్మీదేవి అలంకరణ ఉందని దానికి కూడా మేము అన్నిటికీ తయారైనాం. కాబట్టి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి వచ్చే భక్తునికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి మా కార్యకర్తలు కానీ మేము కానీ ముందుడి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. రాత్రి ప్రతి ఒక్క వచ్చిన వారి అందరికీ ప్రతి ఒక్కరికి రాత్రి 11 కానీ 12 గంటలు కానీ దేవాలయం తెరిచే ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి ఆ లక్ష్మీకాంత్ పూర్తిగా అమ్మవారి ప్రసాదంగా వాళ్ళకి పూర్తిగా ఇవ్వడం, పూర్తిగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేపు వనదుర్గ అలంకరణ, తర్వాత సరస్వతిదేవి అలంకరణ రోజు ఉడక నోట్బుక్స్ కానీ పెన్స్ కానీ పలకలు పిల్లలకు పూర్తిగా ఉచితంగా సరస్వతిదేవి అనుగ్రహం పిల్లలకు ఉండాలని చెప్పి అవి కూడా పూర్తిగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పండుగ విజయదశమి అయిన మరుసటి రోజు విజయయాత్ర, ఈ 9 రోజులు అయితే ఏవైతే నవరాత్రులు మేము ఆలయంలో జరుపుకున్నామో అట్టి నవరాత్రుల తరమంగా 9 అలంకారాలను ప్రజల వద్దకే తీసుకెళ్లి కొంతమంది రాని వాళ్ళకుంటే వాళ్ళకు కూడా దర్శన భాగ్యం కలిగించాలనే ఉద్దేశంతో ఊరేగింపుగా మేము విజయయాత్ర బ్రహ్మాండంగా మేము విజయయాత్ర చేసుకుంటున్నాం. అటు విజయయాత్రలో ఆర్య వైశ్యులే కాకుండా బంధు మిత్రులందరూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జై వాసవి.